ఓం నమః శివాయ. ఓం శ్రీమాత్రే నమః. ఈ రోజున మనము నక్షత్రాల్లో ఒకటైనటువంటి అశ్విని నక్షత్రాన్ని గురించి మనం తెలుసుకుందాం. మొదటగా ఈ అశ్విని నక్షత్రం అధిదేవతలైనటువంటి అశ్విని దేవతలు ఎలాగ ఆవిర్భావం చెందారు, అలాగే ఈ నక్షత్రానికి అధిపతి ఎవరు, అలాగే ఈ నక్షత్రం వాళ్ళు ఏ వృక్షాన్ని పూజించాలి, అలాగే ఈ నక్షత్రం వాళ్ళు ప్రతిరోజు కూడా ఏ మంత్రాన్ని ఎన్నిసార్లుగా చదవాలి అనేటువంటి విషయాన్ని ఈరోజు మనం తెలుసుకుందాం. మొదటగా ఈ అశ్విని దేవతలు ఎలాగ ఆవిర్భావం చేశారు అంటే, పూర్వం ఒకప్పుడు సూర్యలోకంలో సూర్య భగవానుడికి సంధ్యాదేవి అనేటువంటి ఒక భార్య ఉండేది. ఈ సంధ్యాదేవి ఏం చేసింది అంటే, ఈ యొక్క సూర్యుడి తాపం తట్టుకోలేక దేవతల శిల్పి అయినటువంటి విశ్వకర్మ దగ్గరికి వెళ్ళి, ఓ విశ్వకర్మ, నా నీడ ఏదైతే ఉన్నదో దానికి ఒక రూపాన్ని సృష్టించు, నేను ఈ యొక్క సూర్యుడి తాపం తట్టుకోలేకపోతున్నాను, కాబట్టి నేను అరణ్యంలోకి తపస్సు చేయడానికి వెళుతున్నాను, నేను వచ్చేదాకా ఈ ఛాయాదేవే సంధ్యాదేవిగా సూర్యుడి దగ్గర ఉంటుంది అని చెప్పేసి ఆ యొక్క ఛాయాదేవిని సూర్యుడి దగ్గర పెట్టేసి ఆమె ఒక అశ్వరూపాన్ని ధరించి అడవిలోకి వెళ్ళి తపస్సు చేయడం జరిగింది. అలాగా కొన్ని సంవత్సరాలు అయిన తర్వాత మరలా తిరిగి సూర్యలోకానికి వచ్చిన తర్వాత సూర్యుడితో సంభోగించి ఒక ఇద్దరు కుమారుల్ని కంటుందన్నమాట. వారి పేరే అశ్విని దేవతలు. వారికి ఎందుకు ఆ పేరు వచ్చింది అంటే, ఈ యొక్క సంధ్యాదేవి గుర్రం రూపం ధరించింది కాబట్టి దాని ప్రకారంగా బయటికి వచ్చారు కాబట్టి వారికి అశ్విని దేవతలు అనేటువంటి నామకరణం చేయడం జరిగింది. కాకపోతే ఇక్కడ దేవలోకంలో ఎవరైనా జన్మించారు అంటే వారికి ఒక నియమం ఉంటుందన్నమాట. వారికి ఏదో ఒక ఆధిపత్యం అయితే ఇవ్వాలి అని చెప్పి ఒక నియమం అనేటువంటిది ఉంది. అందుకని చెప్పేసి సూర్యుడు ఏం చేశారు, ఈ అశ్విని దేవతలకి ఒక వరం అయితే ఇచ్చాడు, అలాగే ఒక బాధ్యత కూడా ఇచ్చాడు. ఏమిటి అంటే, నేను ఎప్పుడైతే ఉదయిస్తూ ఉంటానో నా కిరణాలు ఏదైతే ఉన్నాయో ఉషా కిరణాలు, ఇవన్నీ కూడా మీరు భూలోకానికి వేగంగా చేర్చాలి అని చెప్పేసి ఒక గుర్రాను, ఒక రథాన్ని ఆ యొక్క అశ్విని దేవతలకి బహుమానంగా ఇచ్చాడు. అలాగే సాయంకాలం సూర్యాస్తమయ సమయంలో కూడా ఏ కిరణాలు అయితే భూమి మీద ఉన్నాయో అవన్నీ కూడా మీరు సూర్యలోకానికి వేగంగా తీసుకుని రావాలనేటువంటి ఒక బాధ్యత కూడా ఈ యొక్క అశ్విని దేవతలకు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ అశ్విని దేవతలు ఈ విధంగా ఆవిర్భావం చెందడం జరిగింది. అలాగే ఈ అశ్విని నక్షత్రానికి అధిపతి ఎవరు అంటే కేతువు. అలాగే ఈ నక్షత్రానికి అధిదేవతలు వచ్చి అశ్విని దేవతలు. అలాగే ఈ నక్షత్రం వాళ్ళు ముష్టి వృక్షాన్ని పూజించాలి అని చెప్పి మనకి శాస్త్రం. ఎక్కువగా ఈ ముష్టి వృక్షం ఎక్కడ ఉంటుంది అంటే అడవుల్లో కావచ్చు, కొండల్లో కావచ్చు ఉంటుంది. ఈ యొక్క వృక్షాన్ని మీరు ఖచ్చితంగా ఎప్పుడైనా కనిపిస్తే ఖచ్చితంగా ఈ వృక్షాన్ని పూజించండి. అలాగే ప్రతిరోజు కూడా ఈ యొక్క అశ్విని నక్షత్రం వాళ్ళు ఏ మంత్రాన్ని చదవాలి అంటే ఓం అశ్వినేభ్యాం నమః. ఓం అశ్వయుద్భ్యాం నమః. ఓం శ్రోత్రాయ నమః. ఓం శృత్యై నమః. ఓం అశ్వినే దేవతాయే నమః. ఈ మంత్రాన్ని ప్రతిరోజు కూడా 3 సార్లుగా పారాయణ చేసినట్లయితే ఈ నక్షత్రపూర్వకంగా మీకు ఎటువంటి దోషములున్నా ఇబ్బందులున్నా అన్నీ కూడా పోతాయి అని చెప్పి మనకి శాస్త్రము. మాది అశ్విని నక్షత్రం అని చెప్పి ఎలా తెలుసుకోవాలి అంటే మనకి ఈ నక్షత్రంలో 4 అక్షరములు అయితే ఇచ్చారు. ఏమిటి అంటే చు, చే, చో, ల. ఈ నక్షత్రాన్ని లో వచ్చిన ఈ అక్షరాల అనుగుణంగా ఎవరైతే పేరు మొదలై ఉంటుందో వారందరూ కూడా ఈ యొక్క మంత్రాన్ని చదవవచ్చు అని చెప్పి మనకి శాస్త్రము. కాబట్టి అలాగే అనారోగ్యంగా ఇబ్బంది పడేవారు కూడా ఈ యొక్క మంత్రాన్ని చదవవచ్చు అని చెప్పి మనకి శాస్త్రము. కాబట్టి ఈ నక్షత్రం వాళ్ళు అలాగే అనారోగ్యంతో ఇబ్బంది పడుతున్న వారందరూ కూడా ఈ యొక్క మంత్రాన్ని చదువుతారు అని చెప్పి నేను ఆశిస్తున్నాను. ఓం నమః శివాయ. ఓం శ్రీమాత్రే నమః.